జనవరి ముప్పైవ తేదీన మాఘమాసం ప్రారంభమై ఫిబ్రవరి ఇరవై ఎనిమిదవ తేదీతో మాఘమాసం ముగిసిపోతుంది. కార్తీక మాసం తర్వాత అత్యంత పవిత్రమైన మాఘమాసంలో ఎన్నో పండుగలు ఉంటాయి. అలాగే శుభకార్యాలు నిర్వహిస్తారు. మాఘమాసంలో చేసే దైవ పూజలకు అలాగే కొన్ని శక్తివంతమైన పరిహారాలకు అద్భుతమైన పుణ్య ఫలితాలు పొందవచ్చు. మాఘమాసంలో పొరపాటున కూడా కొన్ని తప్పులు చేయకూడదు. మాఘమాసంలో పాటించవలసిన నియమాలు, పూజా విధానం, మీ పూజ గది ఏ విధంగా ఉండాలి, ఇలాంటి ఎన్నో శక్తివంతమైన పరిహారాల గురించి ఈ వీడియోలో తెలుసుకుందాం. మాఘమాసం నెల రోజుల పాటు వీలైనంత వరకు తెల్లవారుజామున స్నానాలు చేయండి. మాఘమాసంలో మీ పూజ గదిని ఎలా ఉంచుకుంటే మీకు పూజ చేసిన ఫలితం దక్కుతుందో తెలుసుకుందాం. పూజ గదిలో దీపారాధన సమయంలో కొన్ని నియమాలు ఖచ్చితంగా పాటించాలి. పూజ గదిలో ఎలాంటి నియమాలు పాటించాలి అనే విషయాల గురించి ఇప్పుడు తెలుసుకుందాం. రోజు ఇంట్లో పూజ చేయడం వల్ల ఐశ్వర్యం కలుగుతుందని, ప్రతికూల శక్తులు తొలగిపోతాయని శాస్త్రంలో చెప్పబడింది. ముఖ్యంగా పూజ చేసే గదికి ఎప్పుడూ తలుపులు వేసి ఉంచాలట. అలా తలుపు లేని వారు ఖచ్చితంగా ఒక డోర్ కర్టెన్ అయినా ఉపయోగించాలి. ముఖ్యంగా పూజ గదిలో పూజ చేసేటప్పుడు మాత్రమే ఆ గదిని తెరవాలంట. ముఖ్యంగా పూజ గదిలో రాగి చెంబును ఖచ్చితంగా ఉంచుకోవాలి. లేదంటే రాగి వస్తువుల్లో ఏదో ఒకటి ఖచ్చితంగా పూజ గదిలో ఉంచుకోవాలి. మనం పూజ చేసేటప్పుడు దేవుని ఫోటోల దగ్గర ధనమును ఉంచుతూ ఉంటాము. కానీ అలా ఉంచకూడదు. మాఘమాసంలో పూజ చేసేవారు దేవుని పటాలను, దేవుని సామాగ్రిని శనివారం రోజు మాత్రమే దేవుని గదిని శుభ్రం చేసుకోవాలి. మాఘమాసం నెల రోజులు కూడా ఆవు నెయ్యి వాడితే మంచిది. స్నానం చేయకుండా పూజ గదిలోకి వెళ్ళకూడదు. మాఘమాసం నెల రోజుల పాటు పూజ చేసేవారు తప్పనిసరిగా ఉదయం సాయంత్రం తప్పకుండా దీపం వెలిగించాలి. సాయంత్రం పూట దీపం వెలిగించడం విశేషం. పూజ చేసే ముందు మహిళలు తప్పనిసరిగా కుంకుమ బొట్టు పెట్టుకోవాలి. జుట్టు వీరపోసుకొని పూజ చేయకూడదు. అలా చేస్తే దేవునికి కోపం వస్తుంది. అలాగే మీ భర్తకు కూడా మంచిది కాదు. పూజ గదిలో విరిగిపోయిన విగ్రహాలు, వస్తువులు పెట్టకూడదు. వీటి వల్ల మీరు పూజ చేసిన ఫలితం రాదు. మీ పూజ మందిరంలో వినాయకుడి విగ్రహాన్ని తప్పనిసరిగా ఉంచాలి. పూజ గదిలో ముందుగా వినాయకుడి ఫోటోలు ఉంచాలి. ఈ ఫోటో పెట్టిన తర్వాతే మిగతా దేవుని ఫోటోలను పెట్టాలి. మరియు ముఖ్యంగా పూజ గదిలోని ఉంటే దేవుని ఫోటోలు ఎదురెదురుగా ఉండకూడదు. మాఘమాసం మొత్తం కూడా శివపార్వతులకు, లక్ష్మీదేవికి అంకితం. భక్తి శ్రద్ధలతో పూజ చేసిన వారికి ఏమి కోరుకున్నా కూడా నెరవేరుతాయి. సూర్యాస్తమయం తర్వాత దేవుడి గదిలో పూజ చేయకూడదు. దేవుడి గది ఎప్పుడూ చీకటిగా ఉండకుండా చూసుకోవాలి. దేవుడి గదిలో ఎల్లప్పుడూ పసుపు, కుంకుమ, అక్షంతలు ఉండాలట. ఇక అక్షంతల విషయంలో మంచి బియ్యాన్ని తీసుకోవాలి. విరిగిన బియ్యాన్ని తీసుకోకూడదు. వట్టి నేలపై కూర్చొని పూజ చేయకూడదు. చాప కానీ వస్త్రం కానీ వేసుకొని దానిపైన కూర్చొని పూజ చేయాలి. పూజ పూర్తయిన తర్వాత ఏడు సార్లు ప్రదక్షిణలు చేయాలి. అలాగే పూజ గదిలో చందనం ఉంచితే చాలా శుభప్రదం. నైవేద్యంగా తీపి పదార్థం చేసేటప్పుడు చక్కెర కంటే బెల్లాన్ని ఎక్కువగా ఉపయోగించడం మంచిదట.
మాఘమాసం నెల రోజులు పూజ చేసేవారు నైవేద్యం ప్రతిరోజు చేయకపోయినా బెల్లం ముక్కనైనా దేవునికి నైవేద్యంగా నివేదించండి. ఇక ప్రతి వారము పూజ చేసేవారు వాడిపోయిన పువ్వులను ఏదైనా నదిలో కలపడం మంచిది. వాస్తుశాస్త్రం ప్రకారం పూజ గది ఈశాన్య దిశలో ఉండడం చాలా శుభప్రదంగా పరిగణించబడుతుంది. దీంతో ఇంట్లోకి పాజిటివ్ ఎనర్జీ వస్తుందని నమ్ముతారు. మీకు సంతోషం, అదృష్టం కలగాలంటే పూజ చేసేటప్పుడు మీ ముఖం ఎల్లప్పుడూ తూర్పు వైపు ఉండాలి. పడమర ముఖంగా పూజించడం వల్ల సంపద పెరుగుతుంది. దక్షిణ ముఖంగా పూజలు చేయకూడదు. దీనివల్ల అశుభ ఫలితాలు రావచ్చు. నరదిష్టి మన ఇంటి వైపు రాకుండా ఉండడానికి మన పూజ గదిలో ఆంజనేయ స్వామి ఫోటోలు ఉంచుకోవాలి. మరో ముఖ్య విషయం ఏమిటంటే పూజ గదికి ఎటువైపున కూడా ఆనుకోని బాత్రూమ్ ఉండకూడదు. దేవుడి గదిలో బూజు ఉండకూడదు. ఎప్పుడూ శుభ్రంగా ఉంచుకోవాలి. పూజ గదిలో మరణించిన వారి ఫోటోలను అస్సలు ఉంచకూడదు. ప్రతి కుటుంబం రోజు తమ కులదైవాన్ని తప్పనిసరిగా పూజించాలి. దేవుడికి వెలగపండు సమర్పిస్తే చాలా మంచిది. ఇలా సమర్పించడం వల్ల మనకు దీర్ఘాయుష్షు కలుగుతుంది. ఇంట్లో ఒకే చోట రెండు శివలింగాలను ఉంచకూడదని వాస్తుశాస్త్రం చెప్తుంది. మన పూజ గదిలో దేవతా విగ్రహాలు ఆరు ఇంచుల లోపే ఉంచాలి. అంతకన్నా పెద్దగా ఉండకూడదు. వాస్తు ప్రకారం దేవతా త్రిమూర్తుల విగ్రహాలకు ఎప్పుడు నేలపై ఉంచకూడదు. ఇప్పుడు మనం పూజ గదిలో మాఘమాసంలో ఏ వస్తువులు పెట్టుకుంటే మీ ఇంట్లోకి దేవతలు వస్తారో తెలుసుకుందాం. సహజంగా అందరూ పూజ గదిలో దేవుని ఫోటోలు, విగ్రహాలకు ప్రాధాన్యత ఇస్తారు. మీ ఇంట్లోని పూజ గదిలో కొన్ని ముఖ్యమైన వస్తువులు పెట్టుకుంటే అనేక భోగభాగ్యాలు మీ సొంతమవుతాయి అనే పండితులు చెప్తున్నారు. ఈ మంగళకరమైన వస్తువుల వల్ల అనేక ఆర్థిక ప్రయోజనాలతో అద్భుతమైన ఫలితాలు పొందవచ్చు. మరి మంగళకరమైన వస్తువులు ఏమిటో ఇప్పుడు తెలుసుకుందాం. పసుపు, అక్షంతలు పూజ గదిలో ఉంచితే లక్ష్మీదేవి అనుగ్రహం ఉంటుంది. పూజ గదిలో అక్షంతలు ఉంచడం వల్ల మన ఇంట్లో సిరి సంపదలకు లోటు ఉండదు. పచ్చ కర్పూరం అంటే విష్ణుమూర్తికి చాలా ప్రీతి. పచ్చ కర్పూరంతో విష్ణుమూర్తికి హారతి ఇచ్చి నైవేద్యంగా పెట్టిన ఏమి కోరుకున్నా వెంటనే తీరుతుంది. పూజ గదిలో పచ్చ కర్పూరం, తొమ్మిది యాలకులు, తొమ్మిది లవంగాలు వేసి పెట్టుకోవడం వల్ల లక్ష్మీదేవి విష్ణుమూర్తి అనుగ్రహం మీపై తప్పక ఉంటుంది. శుక్రవారం సాయంత్రం పూజ గదిలో యాలకులు, కర్పూరం కాల్చి ఆ పొగతో లక్ష్మీదేవికి హారతి ఇచ్చి మీకు ఏదైనా కోరిక ఉంటే అమ్మవారికి చెప్పుకోండి. ఇలా చేస్తే కొద్ది రోజులకే మీరు అనుకున్న కోరిక ఖచ్చితంగా నెరవేరుతుంది. పూజ గదిలో ఆవు దూడ ఫోటో ఉంటే సకల దేవతల స్వరూపం మీ ఇంట్లో ఉన్నట్లే. గోమాత అనుగ్రహం వల్ల మీ ఇంట్లో ఎప్పుడూ ఐశ్వర్యం తాండవిస్తుంది. గవ్వలు లక్ష్మీదేవికి చాలా ఇష్టమైనవి. పూజ గదిలో ఎప్పుడు ఆరు గవ్వలు ఉంచుకోవాలి. అప్పుడు ధనలక్ష్మి అనుగ్రహించి సకల సంపదలతో కలిగి ఉంటారు. గవ్వలను దేవుడి గదిలోనే కాకుండా డబ్బు నిల్వ చేసే చోట, అలాగే వ్యాపారాలు చేసే చోట పెడితే అఖండ ఐశ్వర్యం లభిస్తుంది. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి.